ఆర్థిక పరంగానే కాదు, పర్యావరణ హితమైన పంట వెదురు. అడవుల్లో పెరిగే ఈ ఆకుపచ్చని బంగారపు పంట కరువుసీమ రైతులకు సిరులు కురిపిస్తోంది. మార్కెట్లో డిమాండ్ ఉండడం, సుమారు 1500 రకాలుగా వెదురు ఉపయోగపడుతుండటంతో ఈ మధ్యకాలంలో దీన్ని సాగు చేసేందుకు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. నమ్మకమైన ఆదాయం అందించే పంట కావడంతో అనంతపురం జిల్లాకు చెందిన రైతు వంశీకృష్ణారెడ్డి తన 10 ఎకరాల పొలంలో వెదురు సాగు చేస్తున్నారు. చీడపీడల బెడద లేకుండా తక్కువ సమయంలోనే తక్కువ ఖర్చుతో వెదురు సాగుతో లాభాలు ఆర్జించవచ్చని చెబుతున్న రైతు వంశీకృష్ణారెడ్డిపై ప్రత్యేక కథనం ఇప్పుడు మీకోసం. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన వంశీకృష్ణారెడ్డి ఎంబీఏ, ఎల్ఎల్బి చదివారు. అనంతరం బళ్ళారిలో ఓ ప్రైవేట్ ఉద్యోగం కూడా చేసేవారు. కరోనా విజృంభణ సమయంలో ఉద్యోగం వదిలి స్వగ్రామానికి చేరుకున్న వంశీకృష్ణ వ్యవసాయం వైపు మక్కువ చూపారు. అయితే తోటి రైతులు పండించే పంటలను కాకుండా ఈ రైతు వెదురు సాగు చేయాలని నిర్ణయించుకున్నారు. కర్ణాటకలోని హోసూరు ప్రాంతం నుంచి టిష్యూ కల్చర్ వెదురు మొక్కలను సేకరించారు. బల్కోవా, న్యూటన్ అనే 2 రకాలకు చెందిన 10,000 మొక్కలను 2 లక్షల రూపాయలతో కొనుగోలు చేశారు. తనకున్న 10 ఎకరాల పొలంలో మొక్కలను నాటారు.
వాటర్ అంతా వెళ్ళేసి ఇక్కడ ఏరియాలో అంతా తక్కువైపోయింది. బావిలన్నీ డ్రై అయిపోయినాయి. ఫాదర్ వాళ్ళంతా డిసైడ్ అయ్యేసి బెంగళూరు బళ్ళారికి వెళ్ళిపోయినాము. ఆ ఎడ్యుకేషన్ అని నా ఎడ్యుకేషన్ అంతా అక్కడే అయింది. నాది ఎంబీఏ ఎల్ఎల్బి కూడా అయిపోయింది. జిందాల్ హాస్పిటల్లో హెచ్ఆర్ హెడ్గా పనిచేస్తూ ఉంటే అసిస్టెంట్ మేనేజర్ అక్కడ నేను వర్క్ చేసేవాడిని. తర్వాత కరోనా వచ్చాక డీసీ వాళ్ళు మన హాస్పిటల్ అనేది అక్వైర్ చేసుకున్నారు. ఆ టైంలో కంటిన్యూ చేసేది ఉండింది నాకు. బట్ మా పేరెంట్స్ అంతా కలిసేసి మా డిస్కషన్ చేసేసి వాపస్ వచ్చాను గొల్లపల్లికి. మా ఊరి ల్యాండ్స్ అన్నీ ఉన్నాయి, డెవలప్ చేద్దామని వచ్చాము. డెవలప్ చేస్తూ చేస్తూ ఒక ప్రాజెక్ట్ పెట్టుకుందాము, ఏదైనా ఒకటి పెద్దగానే ప్రాజెక్ట్ పెట్టుకుందాము అనేసి మన స్టార్టింగ్ వచ్చినప్పుడు కొద్దిగా వెజిటేబుల్స్ అవన్నీ స్టార్ట్ చేసుకున్నాను. అదెందుకో నాకు నచ్చలేదు. ఎందుకంటే లాటరీ సిస్టమ్ లాగానే ఉంది అంతా చూస్తుంటే. ఒక్కసారి వచ్చిందంటే 3 సార్లు వెనక్కి పోవాల్సిందే. మనకి ఎంత వచ్చిందో అంత పెట్టుబడి అంతా మళ్ళీ ఆదానికే పెట్టేదే అయిపోయింది. దానికి అంత ప్రాజెక్ట్ లెక్క వేరేవన్నీ పంటలు చూసాము. పెద్ద పెద్ద క్రాప్స్ కూడా, టీక్ కానీ, మహాగణి కానీ, ఇవన్నీ శాండ్ల్వుడ్ కానీ ఇవన్నీ చూసాము. ఇవన్నీ చూసాక కొద్దిగా ఎందుకు నాకు నచ్చలేదు. చాలా వెయిటింగ్ పీరియడ్ చాలా ఉండింది. వెయిటింగ్ పీరియడ్ కాకుండా నెక్స్ట్ మళ్ళీ మొక్క కొత్తది వేయాలా, తీసాక మళ్ళా సాగు చేయాలా, కొత్తగా వేయాలా అని ఇది నేషనల్ బంబు మిషన్ కింద మన మోదీ గారు ఇదని నేషనల్ బంబు మిషన్ ముందు తీసుకుపోని అని చెప్పేసి వాళ్ళ ఐడియా వాళ్ళు పెట్టారు. ఎందుకంటే కొద్దిగా చైనాది ప్రాబ్లం అయింది మనకి వచ్చాక అక్కడ నుంచి ఆ టైంలో. ఈ ప్రాజెక్ట్ చేస్తూ చేస్తూ మాకు ఇది బ్యాంబూది వచ్చింది. ఈ దాంట్లో ఏ వెరైటీ బాగుంటుందని లోకల్గా మనకి బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఎడారి ఉన్నట్లే, ఇంత పచ్చగా ఉండాలంటే కూడా కష్టమే మనకి. వేరే ఏమైనా పెట్టిన కొద్దిగా ఎండ, మనకి బోర్వెల్ వాటర్ లేదు అంటే అయిపోయింది. ఆ బోర్వెల్ కూడా ఎవ్రీ టైం కొద్దిగా ప్రాబ్లమ్ ఇస్తూనే ఉంటాయి. లాస్ట్ 5 years back ఒకసారి ఇలాగే ఇచ్చింది. అప్పుడు టెంకాయ చెట్లు కానీ అన్నీ చాలా ఎండుకుపోయేసాయి మన తోటలో అవి 10 years back అంటే అనుకుంటాను. నాకు వచ్చినప్పుడు దాని గురించి సాగు చేసేది అవన్నీ గురించి కూడా నాకు తక్కువనే అవగాహనము. పెట్టుకున్నాక ఎలా అంటారంటే, మీరు చిన్న అబ్బాయిని బావిలో తోసేస్తే ఈత వాడే నేర్చుకుంటారంటారు కదా, అలాగే నేను జంప్ చేసేసినాను బావిలోకి సాగు చేసేదానికి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటా నేర్చుకుంటా ఇది బాగుంటుంది అని చెప్పేసి బ్యాంబూ సెలెక్ట్ చేసుకున్నాము. బ్యాంబూ మిషన్ కింద మనకి హార్టికల్చర్ ఆఫీసర్ దస్తగిరి గారు కూడా ఐడియా ఇచ్చి, వాళ్ళు కూడా ఐడియా చెప్పారు. ఇది మనకి శాంక్షన్స్ కూడా వస్తాయి, అమౌంట్స్ వస్తాయి అని చెప్పి ముందుకు తీసుకొని వెళ్ళారు. తర్వాత వస్తూ వస్తూ అంత భీమా అనేసి అంటారు లోకల్ లాంగ్వేజ్లో, బంబూసా బల్కోవా, ఆ వెరైటీ పొడుకుతా ఉన్నాము. వస్తూరులో మనకు దొరికింది అది. డిస్టెన్స్ తక్కువ అవుతుంది కదా అని మేము ఇక్కడే తీసుకున్నాం. బెంగళూరు దగ్గర వస్తూరు అని ఉంది, ఆ వస్తూరులోనే తీసుకున్నాము. జినివిన్ అనే కంపెనీ ఉంది, ఆ దాంట్లోనే తీసుకున్నాము. తర్వాత ఇదంతా ప్రాసెస్ అవుతూ వాళ్ళతో మాట్లాడుతుంటే న్యూటన్స్ వేసుకోండి, మేము యాక్చువల్లీ టుల్డా వెళ్ళాలి అని, బంబూసా టుల్డా వెళ్ళాలి అని అనుకున్నాం ఫస్ట్. తర్వాత న్యూటన్స్ వెళ్ళండి, అది మన ఏరియాకి తొందరగా పెరుగుతుంది, టుల్డా 7 years పడుతుంది మాకు అగరబత్తి కోసం పోతారంటే అని చెప్పారు. న్యూటన్స్ కూడా వేసాం మన దాంట్లో. రెండు 5,000 5,000 ప్లాంట్స్ తీసుకొచ్చాం 10 acresకి. ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు 5 అడుగులు 5 feet distance పెట్టాము. మధ్యలో డిస్టెన్స్ వచ్చేసి 10, 5 by 10 అంటారు, ఆ ప్రకారంగా పెట్టాను.
కేవలం ఒకే పంటపై ఆధారపడకుండా వెదురు తోటలో అంతర పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. మునగ వంటి పంటలు సాగు చేస్తున్నారు. రెండో విడతలో మరో 10 ఎకరాలలో టుల్డా రకం వెదురు సాగు చేసేందుకు సిద్ధమయ్యారు ఈ సాగుదారు. ఎంచుకున్న రకాన్ని బట్టి పంటకాలం ఆధారపడి ఉంటుందని, బల్కోవా రకం 3.5 సంవత్సరాల వ్యవధిలో కోతకొస్తుందని, న్యూటన్ రకం 4 ఏళ్లలో కోతకొస్తుందని రైతు వంశీకృష్ణారెడ్డి చెబుతున్నారు. చీడపీడలు సోకని పంట వెదురని, క్రిమిసంహారకాలు వాడాల్సిన అవసరం లేదంటున్నారు.
వచ్చేసి బంబూసా బల్కోవా అనేసి భీమా అంటారు మన లోకల్ లాంగ్వేజ్లో, ఇండియన్ లాంగ్వేజ్లో భీమా అంటారు. భీమా అంటే భీమా అంత శక్తి ఉంది అని అర్థం దానికి. ఎందుకంటే దాంట్లో తొళ్ళు తక్కువ ఉంటుంది, మాస్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మాస్ కంటెంట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇది యూసేజ్ చాలా వరకు యూసేజ్ అవుతుంది. ల్యాడర్స్కి కానీ, ఫర్నిచర్కి కానీ, హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ, ఈవెన్ పిల్లెట్స్ చేసేదానికి కానీ, agriculture ప్రోడక్ట్స్ లైక్ ఇది ఏదైనా సపోర్ట్ ఇచ్చేదానికి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది ఈ వెరైటీ. ఇది వచ్చేసి మేము ఇంకొక ఐడియా కూడా చేసాము. ఇదంతా ఈ కవర్స్ ఉంటాయి, ఇదంతా కూడా ఇవి కొద్దిగా పెద్దగానే వస్తాయి. ఈ కవర్స్తో చిన్న బౌల్స్ వస్తాయి, లేకుంటే దీపాలు అలాంటివి ట్రై చేయాలని పెట్టుకున్నాము. ఈ ప్లాస్టిక్ ఆప్షనల్ ఈ మొక్క నుంచి చేసుకోవచ్చు మనం. చిన్న చిన్న బౌల్స్ కానీ కాఫీ చిన్న కప్స్, పెద్ద కప్స్ కాదు, చిన్న కప్స్ చేసుకోవచ్చు. ఇది మల్టిపుల్ ఆప్షన్ అండి, దానికి ఏమి ఇది లేదు. మీరు రైతులు మనము ఫుల్గా పెట్టుకోలేకుండా బార్డర్కి పెట్టుకోవచ్చు. బార్డర్ పెట్టుకుంటే ఒక్క మొక్క 5 నుంచి 6, 8 వరకు మనకు దిగుబడి వస్తుంది. బొంబులు ఒక్క బొంబు 50 రూపాయలు కమ్మినా కూడా మనకేమి నష్టం లేదండి. 55 ఇంటూ 50 ఎంత అయింది చూడండి, 150 వరకు మనకు ఒక్క చెట్టు నుంచే వస్తుంది. అలాగే ఒక ఎకరా వేసుకున్నారనుకోండి, అరౌండ్ 5 లక్షల వరకు తీసుకోవచ్చు మీరు. అలాగా ఒక ఎకరాకి 1000 నుంచి 1200, 1600 కూడా పోతారు. 1200కి యావరేజ్గా మొక్కలు పోతాయి. మొక్క ఈ విధానం కూడా ఎలా అంటే 5 by 5, ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి 5, డిస్టెన్స్ వచ్చేసి 10 పెట్టుకుంటే చాలండి. ట్రాక్టర్ పోయి తీసుకొని వెళ్ళేదానికి అన్నిటికీ వస్తుంది. అంతర్ పంటగా మునగ కూడా పెట్టాను నేను. మునగ సాగు కూడా అవుతా ఉంది. అప్పుడే నాకు క్రాప్ వచ్చేసిందండి మునగది. మునగ వచ్చేసి ఈ పౌడర్ చేసేసి బెంగళూరు కూడా ఇచ్చేస్తున్నాను, అమ్మేస్తున్నాను. ఇదంతా మునక్కాయలు లోకల్ మార్కెట్కి పోతున్నాయి. ఇంకా కొద్దిగా ఎక్కువ ప్రొడక్షన్ అయినాక మునగ హైదరాబాద్కి అలాగే పంపించాలని అనుకున్నాను. ఇవే ఒక 2000 నుంచి 3000 వరకు ఉన్నాయి.
ప్రపంచంలో వెదురును ప్రధానంగా ఉత్పత్తి చేస్తున్న మన దేశం చైనా తరువాత రెండో స్థానంలో ఉంది. అస్సాం రాష్ట్రంలో వెదురును ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. కంచెల నుంచి ఇళ్ల నిర్మాణాల వరకు, గృహ అలంకరణలు, సంగీత సాధనాల నుంచి ఫర్నిచర్ సామాగ్రి వరకు, మొక్కలకు ఊతం కర్రలుగా వ్యవసాయంలో ఉపయోగించడం దగ్గర నుంచి కాగితం పరిశ్రమల వరకు వెదురు వినియోగం విపరీతంగా ఉంది. అందుకే ఆకుపచ్చని బంగారంగా ఈ పంటను అభివర్ణిస్తున్నారు రైతులు. మామిడి, సపోటా, జామ, అరటి, దానిమ్మ పంటలు చేతికి వచ్చే వరకు నమ్మకం లేని పరిస్థితులు నెలకొన్నాయి. వెదురు సాగులో ఆ ప్రశ్న ఉత్పన్నం కాదని రైతు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీర్ఘకాలిక పంటగా నమ్మకమైన లాభాలు తెచ్చిపెట్టే వెదురు సాగుకు జిల్లాలో అనువైన నేలలు ఉన్నాయని రైతు చెబుతున్నారు. మొక్కలు పెద్దవైన అనంతరం అంతర పంటలుగా అల్లం, పసుపు వంటి పంటలను వేసుకోవచ్చని చెబుతున్నారు.
బంబూసా బల్కో వచ్చేసి నార్మల్గానే స్ట్రైట్ వెళ్తాయి, సైడ్స్ తక్కువ ఉంటాయి. ఇవి సైడ్స్ ఎక్కువ వెళ్తాయి. ఇది వచ్చేసి బంబూసా న్యూటన్స్ అంటారు, అగరబత్తికి వాడతారు ఇవి. ఇవన్నీ కటింగ్ సైడ్స్ అన్ని తీసేసి స్ట్రైట్గా వచ్చినవి ఇంత ఇంత డిస్టెన్స్ ఉంటాయి కదా, ఇది ఇంకా ఎక్కువ డిస్టెన్స్ పోతుంది. ఇది 4 ఇయర్స్కి వస్తుంది మనకి ప్రోడక్ట్ చేతికి. ఫోర్త్ ఇయర్ వచ్చినప్పుడు కటింగ్స్ చేసుకునేసి, అంటే ఈ మొలకలో ఇంకా రెండు వేరే కొత్త వస్తాయి కదా రైజోమ్స్, అవి పైకి పోతాయి. ఫుల్ హైట్లో వెళ్ళినప్పుడు అవి కట్ చేసుకొని అగరబత్తి కోసం వాడతాము, ఫర్నిచర్కి వాడవచ్చు. కొద్దిగా స్మూత్ ఉంటుంది, హార్డ్ ఉండదు. కంపేర్ టు భీమా బల్కోవా అంటారు కదా, ఆ దానికి హార్డ్ కొద్దిగా తక్కువ ఉంటుంది. డ్రై చేసినప్పుడు అన్నీ ఒకటే హార్డ్నెస్ వచ్చేది ఒకటే, బట్ తొళ్ళు ఉంటుంది దాంట్లో తొళ్ళు తక్కువ ఉంటుంది.
వెదురుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, టన్ను ధర 3,000 నుంచి 4,000 రూపాయల వరకు పలుకుతోందని రైతు చెబుతున్నారు. ఎకరాకు 40 టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉండడంతో ఎంత లేదన్నా 1,40,000 వరకు ఆదాయం వస్తుందని రైతు అంచనా వేస్తున్నారు. సాంప్రదాయ పంటలకు భిన్నంగా తక్కువ పెట్టుబడితో తక్కువ కాల వ్యవధిలో దీర్ఘకాలిక పంటల సాగుకు కృషి చేస్తున్న వంశీకృష్ణని స్థానికులు అభినందిస్తున్నారు. ఈ రైతు దారిలోనే వెదురు సాగుకు ఆసక్తి చూపుతున్నారు.
దీన్ని చూసినప్పటి నుంచి నేను కూడా పెట్టాలని ఆశాభావంతో ఉన్నాను. దీని వల్ల మనకి ఇప్పుడు తోటల్లో కంచెకి ఇప్పుడు జాలరాకి దానికి చాలా ఖర్చు చేస్తున్నాము. దీన్ని మనం బార్డర్లో వేసుకోవడం వల్ల దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనకి పశువులు కానీ మరి ఇతర జంతువులు కానీ వెదురుగా గాలి కానీ ఒకవేళ వేగంగా గాలుల్లో కూడా ఇది చాలా తటస్థంగా నిలబడతా ఉంది. దీనివల్ల మనకి చాలా ఉపయోగంగా ఉంది. దీనివల్ల ఇంకోటి ఏమిటంటే మనకి ఎరువులతో కానీ ఇతర మందులతో కానీ మనకి అవసరం లేదు. ఇది ఒకసారి నాటిన తర్వాత 50 నుంచి 60 సంవత్సరాల వరకు ఉంటుంది. మన కుటుంబాల తరాలు వాళ్ళ కూడా దీన్ని యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇవల్ల వచ్చే ఆకులతో కానీ మనం చిన్న చిన్న పానీపూరి బండిల దగ్గర చిన్న కప్స్ మాదిరిగా, మళ్ళీ భోజనానికి అవసరమైన ప్లేట్స్ విధంగా కూడా ఇతర రకాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల వేస్ట్ అంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క రైతుకు చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఒక్కసారి నాటిన తర్వాత మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీన్ని మనం పెంచుకోవడం వల్ల కూడా వర్షాలు ఎక్కువైనా వర్షాలు లేకపోయినా కూడా ఇది కొంచెం తట్టుకోగలదు. ఒకసారి మన అనంతపురం జిల్లాలో వర్షాలు చాలా తక్కువ అవుతాయి. అలాంటి టైంలో దీన్ని ఒకసారి మనము వేసుకున్న తర్వాత ఇది చాలా ఉపయోగంగా ఉంటుందని రైతుకి నేను సూచిస్తున్నాను.
ఎప్పుడూ మూస ధోరణిలో పక్క రైతు పండించే పంటలను సాగు చేయడమే కాకుండా వాణిజ్యపరమైన ఆలోచనలతో రైతులు ఇలాంటి పంటలు సాగు చేస్తే తప్పక లాభాలు దక్కుతాయని వంశీకృష్ణ ధీమా వ్యక్తం చేస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.